హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఆంధ్ర ప్రదేశ్, తెలంగాణలో అకాల వర్షాల కారణంగా రైతులందరూ చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ అకాల వర్షాలు ఇంకా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వరకు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు ఆంధ్ర ప్రదేశ్ విషయానికి వస్తే విజయవాడ, ఏలూరు, కాకినాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఈరోజు నైట్ ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్, ఒక వనపర్తి, జోగులాంబ, హైదరాబాద్ హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో చెదురుమదురు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇటు ఖమ్మం సైడ్ కానీ, ఛత్తీస్గఢ్ ఆనుకొని కొద్ది జయశంకర్ భూపాలపల్లి, మునుగు, మహబూబ్నగర్ తదితర మహబూబాబాదు, సిద్దిపేట, సిరిసిల్ల, రాజన్న, నిజామాబాద్, కామారెడ్డి, రంగారెడ్డి, మెదక్, మేడ్చల్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే చాలా. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. బొప్పాయి రైతులు, సపోటా రైతులు, మామిడి రైతులు, బనానా రైతులు, తదితర రైతులు అందరూ, మిర్చి రైతులు, కొంతమంది ఆరబెట్టుకున్న రైతులు కావచ్చు, చాలామంది రైతులు అందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. ట్రావెల్ చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. Okay, thank you.